హలో హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ Mumbai lo తెలుగు అమ్మాయిని. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు మార్నింగ్ వచ్చేసి క్యారెట్ జ్యూస్ చేశానండి. ఈరోజు కూడాని క్యారెట్ జ్యూస్ పక్కన పెట్టేసి నేనైతే చపాతీ పిండి కలిపేసి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు క్యాబేజీ ఫ్రై కోసం అండి. క్యాబేజీ ఫ్రై చేశానండి. పోపు వేసేసి క్యాబేజీ వేసేసాను. క్యాబేజీ వేసేసాక ఇందులో పసుపు, ఉప్పు వేసి మగ్గు పెట్టేశానండి. మగ్గు పెట్టేసిన తర్వాత లైట్గా కారం, పచ్చి కొబ్బరి వేయాలండి. పచ్చి కొబ్బరి వేస్తే అప్పుడు టేస్ట్ వస్తుంది అన్నమాట. పచ్చి కొబ్బరి వేసాక కొబ్బరి ఇది కొత్తిమీర వేసానండి. అది స్కిప్ అయింది అది వీడియో. ఇది వచ్చి దోశల పిండి కోసం అండి. దోశల పిండి రెడీ చేసుకుని పక్క పెట్టుకు నైటే మిక్సీ పట్టేసాను. పొద్దునకి ఇలా అయితే ఉబ్బిందండి. ఇలా ఉబ్బిన పిండి అయితే టేస్ట్ వస్తుంది కదండి దోశలు. దోశలు అయితే వేసేసి వీళ్ళకి పంపించేసానండి. వీళ్ళని ఎవరెవరిని ఎవరెవరిని వాళ్ళకి పంపించేసిన తర్వాత నేనైతే ఇవాళ ఫ్రైడే బ్లాక్ అండి ఇది. ఫ్రైడే పూజ చేయటం కోసం ఫోటోలు అవి తుడుచుకుని పక్కన పెట్టుకున్నానండి. ఫొటోస్ అన్నీ తీసుకుని పక్కన పెట్టుకుని తుడుచుకుని పక్కన పెట్టుకుని పూజకి అయితే రెడీ చేసుకుంటున్నానండి. దేవుడి దండం పెట్టుకోవటం కోసం పిల్లల్ని అయితే రెడీ చేసేసాను. నేను ఇప్పుడు రెడీ అవ్వాలండి స్కూల్ కోసం. ఈలోపు నేనైతే మా అమ్మగారి ఇంటికాడ అసలు పూజలు అయితే చేసేదాన్ని కాదండి. ఇక్కడికి వచ్చాక కొంచెం అలవాటు అయింది. అలాగైనా రోజు చేయను, మా వారు అంటారు రోజు చేయమని. ఈయనకి రోజు పూజ చేయటం అంటే ఇష్టమండి. నేనైతే ఇప్పుడు వీక్కి వన్ డే మాత్రమే చేస్తాను. ఈయన మట్టికి రోజు చేయమంటారు. అందరూ చూడు ఎలా చేస్తున్నారు, నీకు అసలు పూజ చేయటం కూడా రాదు అని అంటూ ఉంటారు. అయినా సరే ఒక మ్యాక్సిమం చేస్తాక ట్రై చేస్తాను. అలాగా ఫ్రైడే సాటర్డే అయితే చేస్తాను. ఈయన ఈయనేమో సాటర్డే నాన్ వెజ్ తినరు, నేనైతే ఫ్రైడే అయితే నాన్ వెజ్ తినమాట. ఫ్రైడే నేను, సాటర్డే మా వారు చేస్తారన్నమాట. అయిపోయాక పిల్లల్ని రెడీ చేసేసాను. మా పెద్ద అమ్మాయికి మా ఫస్ట్ మాట పావుతక్కువ ఒంటి గంటకి స్కూలు. ఈ అమ్మాయి టైమింగ్ వచ్చి ఇవాళ ఫ్రైడే అయినా పీటీ యూనిఫామ్ ఎందుకు వేసానంటే ఈరోజు యోగా డే అంటండి. అందుకని టీచరు పీటీ యూనిఫామ్ వేసుకోమన్నది. స్కూల్కి వెళ్ళి వచ్చేసామండి స్కూల్ దగ్గరికి. స్కూల్ దగ్గర చూసారా ఎంత ట్రాఫిక్ జామ్ అయిపోయిందో. జనం స్కూల్లో పిల్లల్ని వదులుతాకు వచ్చారు కదా పేరెంట్స్ వాళ్ళందరూ అన్నమాట. ఈ పక్కన ఇంకోటి గవర్నమెంట్ స్కూల్ ఒకటి ఉందండి, వాళ్ళది కూడా ఇదే టైమింగ్ మాట. ఈ టైమింగ్లో ట్రాఫిక్ అయితే జామ్ అయిపోద్దండి. వెళ్ళి వచ్చే వాళ్ళకి చాలా అంటే చాలా ఇబ్బంది అయిపోద్ది. చూసారా, ఇది హైవే పక్కన మాట. వెహికల్స్ కూడా ఎక్కువ వెళ్తాయి, స్కూల్కి వెళ్ళి వచ్చే వాళ్ళు కూడా ఎక్కువ మాట. అందుకని ఈ టై ఒంటి గంట టైంలో అయితే రోడ్డు అస్సలు ఖాళీ అయితే ఉండదు.
చూసారా ఎంత జనమో, అంత అంత గద్దిగా ఉన్న చోట పిల్లల్ని స్కూల్కి పంపాలి కదా, అందుకే పేరెంట్స్ అయితే కంపల్సరీ అండి, పిల్లల్ని ఒకరిని పంపుతాకైతే ఉండదు. మా పిల్ల అయితే లోపలికి వెళ్ళిపోయింది. చూసారా, ఆయమ్మ అయితే ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని లోపలికి పంపిస్తుంది హాల్లోకి. నేనైతే పిల్లల్ని వదిలేసి తిరిగి అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాను. చాలామంది పేరెంట్స్ అక్కడే నుంచి వెయిట్ చేస్తారు పిల్లలు లోపలికి వెళ్ళే వరకు. ట్రాఫిక్ అయితే అంతమంది ఉండటం వల్ల ట్రాఫిక్ జామ్ అయిపోద్ది కదండి. నేనైతే వెళ్ళిపోతున్నాను మా ఇంటికి అయితే తిరిగి. ఆటోలు చూసారా, వెహికల్స్ ఎంత చూసారా ఎంత ట్రాఫిక్ జామ్ ఉంటుంది ఇక్కడ. నడిచే వాళ్ళు, ఇంకా వెహికల్స్, స్కూల్కి వెళ్ళే వాళ్ళు వచ్చేవాళ్ళు ఉంటారన్నమాట. నా పిల్లలు అయితే దింపేసి నేను ఇంటికి వెళ్తున్నాను. ఇది చూసారా, మా విండోలోంచి చూపించాను కదా, ఇది స్కూల్ పక్కనే మాట. మా విండో నుంచి కనిపిస్తుంది స్కూలు. స్కూల్ అయితే దగ్గరే మాట. వెళ్ళి దారంతా ట్రాఫిక్, బైకులు పడ్డాయి, అంత తప్పించుకుని తప్పించుకుని వెళ్ళాలి. అందుకే పిల్లల్ని ఒక్కరినే పంపలేము. ఇది వచ్చి ఈ ఇది ఫ్రైడే మాట. ఈ మరాఠీ వాళ్ళది ఏదో పూజ అంటండి. రా ఓడ చెట్టుకి అలాగ కడుతున్నారు చూసారా, వాళ్ళ వాళ్ళ పూజ మాట ఎలా ఉంటుందో చూసారా. అలా వాళ్ళ ఆయన లంబి ఉమ్మరి కోసం అంటే ఎక్కువ కాలం పసుపు కుంకాలతో ఉండాలని ముత్తైదులు అయితే చేసి పూజ అండి ఇదైతే. దేవుడికి అన్ని ఆ చెట్టుకి అయితే పూజలు అయితే చేసి ఇలాగా దారం అయితే చుడతారన్నమాట. అది అయిపోయాక చిన్నదాన్ని తీసుకువచ్చి టైం అయిందండి. సందాల ఫైవ్ థర్టీ అయిందన్నమాట. ఇప్పుడు స్కూల్ దగ్గరికి అయితే వచ్చి వెయిట్ చేస్తున్నాము. ఈ స్కూల్ కాడ ర్యాబిట్ అండి. స్కూల్ బయట ర్యాబిట్ ఇంకా పక్షులు అయితే ఉంటాయి. ర్యాబిట్ ఒకటే కనిపిస్తుంది, మరి ఇంకోటి ఉండేది ఎక్కడికి వెళ్ళిందో. ఇవి అయితే పక్షులు అన్నమాట. స్కూల్ బయట ఇవన్నీ ఉంటాయన్నమాట. స్కూల్ కిచ్ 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 అరుస్తూ ఉంటాయండి స్కూల్ బయట. వాళ్ళకంటే పిల్లలకి ఇన్ని ఇన్ని రకాల పక్షులు వాటి పేర్లు తెలియడం కోసం అన్ని రకాలను అయితే పెడతారు జూలాగా. ఇది స్కూల్ హాల్ అండి. ఇది అక్కడ ఏమైనా మీటింగ్స్ అయితే అక్కడికే కేకేస్తారన్నమాట. పైన ఇంకోటి ఉంటుంది, ఇది ఇంకో హాల్ అన్నమాట. మా చిన్న అమ్మాయి అయితే వచ్చేసిందండి. దాన్ని తీసుకుని కూర్చున్నాను అనమాట. పెద్ద అమ్మాయికి చిన్న అమ్మాయికి కరెక్ట్ కరెక్ట్గా అరగంట తేడా అండి టైమింగు. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఏమి రావాలనేసి అక్కడ కూర్చున్నాం. ఈ లోపు అయితే వీడియో తీశాను. ఫిష్ అండి, బయట ఉంటుంది కదండి స్కూల్ బయట అక్వేరియంలో ఫిష్లు అయితే ఇవి అయితే చిన్న చిన్న ఫిష్లు అండి. Green colour, pink colour, yellow colour చాలా రకాలైతే ఉన్నాయి ఫిష్లు చిన్న చిన్నవి. ముందు చూపించాను అవి పెద్ద మాట, ఈ చిన్న పిల్లలు అన్నమాట. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. వాటర్ అయితే ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉంటారండి, నీట్గా ఉంటుంది అన్నమాట.
ఇదైతే టోటాయిస్ అండి. ఇది కూడా వాటర్లో ఉంది చూసారా, తలకాయ అయితే బయటికి తీసింది చూడండి. టోటాయిస్ టోటాయిస్ అయితే తలకాయ లోపలికి ఎక్కువ ఉంటుంది కదండి ఎక్కువ. ఇదైతే ఇప్పుడైతే బయటికి తీసింది తలకాయ. మా పిల్లలకి ఇదంటే చాలా ఇష్టం టోటాయిస్. దానికి స్కూల్కి వచ్చారంటే ఇవి చూస్తూ కూర్చుంటారన్నమాట. స్కూల్ బయట ఉంటుంది అన్నమాట ఇది. ఇవి చూ ఇవి చూడటం కోసం చాలామంది పిల్లలు బయట నుంచి వచ్చి వీటితో టైంపాస్ అయితే చేస్తూ ఉంటారు. నాకు కూడా ఇంకా పిల్లలు వచ్చేదాకా ఏదో టైంపాస్ కావాలి కదా, అందుకని ర్యాబిట్స్ అని, పక్షులు, ఫిష్లు, ఇంకా ఈ టోటాయిస్ అవి అయితే చూస్తూ టైంపాస్ చేస్తూ ఉంటాము. దాని స్కిన్ చూసారా ఎలాగుందో, స్లోగా నడుచుకుంటూ. టోటాయిస్ స్టోరీ ఒకటి ఉంటుంది కదండి, అదైతే మా పిల్లలకి క్లాస్లో అయితే ఉంటుంది. ఇప్పుడు జూనియర్ కేజీలోనే వచ్చింది, అవి సీనియర్ కేజీలో కూడా వచ్చిందండి అదే స్టోరీ, టోటాయిస్ స్టోరీ. మా పిల్లలు అయితే వచ్చేసారు. ఇలా యోగా డే అని చెప్పాను కదండి, అందుకే పిల్లలందరూ పీటీ యూనిఫామ్ అయితే వేసుకున్నారు. ఫస్ట్ ఫోర్త్ స్టాండర్డ్ని వదులుతారండి. ఫోర్త్ స్టాండర్డ్ తర్వాత థర్డ్, తర్వాత సెకండ్, తర్వాత ఫస్ట్ అలా అన్నమాట. మార్నింగ్ టైమింగ్ వచ్చి five, six, seven, eight, nine. Morning seven to one o'clock వాళ్ళకండి. వీళ్ళకి వన్ టు సిక్స్ వరకు వీళ్ళకండి. ఇప్పుడు టైం టైం సిక్స్ అయితే అయ్యిందండి. ఫస్ట్ ఏ డివిజన్ వాళ్ళు వచ్చేసారు, ఇప్పుడు బి డివిజన్ వాళ్ళు వస్తారండి. ఇక మనకులా కాదండి, ఇక్కడ వచ్చిన మార్క్స్ బట్టి డివిజన్ అయితే ఉండదు. పిల్లలు అల్లరి చేస్తూ ఉంటారండి. ఇక్కడ పిల్లల్ని అక్కడ, అక్కడ పిల్లల్ని ఇక్కడ మారుతూ ఉంటారు ఎవ్రీ ఇయర్ అయితే. అంటే ఒకే సేమ్ ఫ్రెండ్స్ ఉంటే అలా ఎక్కువ అల్లరి చేస్తారు కానీ అందుకే చేంజ్ చేస్తూ ఉంటారు. మా అమ్మాయి కోసం అయితే మేము వెయిట్ చేస్తున్నామండి. అదిగో అయితే వచ్చేసిందండి మా రాక్షసి వచ్చేసింది. మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోతాకి. ఇంకో మా చిన్న అమ్మాయి కూడా ఇక్కడే ఉంది. పెద్ద అమ్మాయిని కూడా తీసుకుని ఇద్దరిని తీసుకుని ఇంటికి అయితే వెళ్ళాలండి. మా చిన్న అమ్మాయికి పొద్దున్న వాళ్ళ డాడీ వెళ్తూ ట్వంటీ రూపీస్ ఇచ్చారండి. అవి ఎట్టుకుని కొట్టుకాడికి అయితే వెళ్ళిపోయింది. డ్రింకుని ఇంకోటి ఏదో ఇచ్చుకుందండి, మోమ్దాలు ఇచ్చుకుంది. ముందాలు అయితే ఇచ్చుకుంది మా పెద్దమ్మాయి. చిన్నమ్మాయి అయితే డ్రింక్ ఇచ్చుకున్నది. మా పెద్దమ్మాయి అయితే డబ్బులు త్వరగా ఖర్చు పెట్టదండి. మా చిన్న అమ్మాయికి వాళ్ళ డాడీ ఇలాగా డబ్బులు ఉంటే అన్నీ ఖర్చు అయిపోవాలండి. వాళ్ళ ఇంటికి వచ్చాక నేనైతే ఈ మక్కాయ ఉంటుంది కదండి, మక్కాయ అంటే జొన్న పొత్తు అటుకులు అన్నమాట. అవి అయితే వేపేసానండి నూనెలో ఫ్రై చేసేసి లైట్గా ఉప్పు కారం అయితే వేసి వాళ్ళకి ఇచ్చాను. ఈ టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నాకు కూడా చాలా ఇష్టము. మొన్నే జియో మార్ట్ నుంచి అయితే నేను తెప్పించానండి అర కేజీ. అర కేజీ థర్టీ ఫైవ్ రూపీస్ ఎంతోనండి, అయిపోవచ్చినాయి, మళ్ళీ తెప్పించుకోవాలి. మా చిన్న అమ్మాయికి చాలా ఇష్టం అండి, మా పెద్ద అమ్మాయికి కూడా ఇష్టమే. వెళ్ళి ఇవి వేపించిన తర్వాత పైన ఉప్పు కారం చల్లేసి ఇలాగైతే ఇచ్చేసాను. వీళ్ళు హ్యాపీగా అయితే తినేసారు. వీళ్ళు ట్యూషన్కి అయితే టైం అయిపోతుంది. సిక్స్ స్కూల్ నుంచి సిక్స్ థర్టీ అయిపోద్ది, సిక్స్ ఫిఫ్టీన్ అలాగ అవుతుంది అండి ఇంటికి వచ్చినప్పటికీ. వీళ్ళు ఆడుతూ పాడుతూ వస్తారు కదా.
ఆ తర్వాత వీళ్ళ ట్యూషన్ అయితే సెవెన్ ఓ క్లాక్ అండి. సెవెన్ ఓ క్లాక్కి ట్యూషన్కి వెళ్ళి నైన్కి వస్తారండి.
హాయ్ గాయ్స్, మా అమ్మాయి ఇప్పుడు స్కూల్ నుంచి వచ్చి పాప్కార్న్ చేసేసి వెళ్ళిపోతాము ట్యూషన్కి.
నైన్కి వచ్చాక లంచ్ వాళ్ళకి డిన్నర్ అయితే పెట్టేస్తాను. ఆ తర్వాత వాళ్ళ డాడీ వస్తారు, కాసేపు ఆడుకుని తర్వాత పడుకుంటారు.
అంత లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేస్తున్నారు.
లేట్ అయిపోద్దండి పడుకున్నప్పటికి. మార్నింగ్ కాదే కదండి స్కూలు, ఆఫ్టర్నూన్ కదండి, అందుకని పర్లేదండి, టైమింగ్ అలాగా సెట్ అవుతుంది.
ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ చేయండి.
నెక్స్ట్ ఇయర్ అయితే మా అమ్మాయికి మార్నింగ్ టైమింగ్ అండి, అప్పుడే టెన్షన్ వచ్చేస్తుంది నాకైతేనే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ సందర్ అయితే ఈయన ఇవి తెచ్చారు, ఏంటి పనస గింజలు తెచ్చారన్నమాట తెమ్మన్నానని. ఏంటంటే టూ ఫిఫ్టీ అంటండి ఇవి. చూడండి ఎన్ని ఉన్నాయో, టూ ఫిఫ్టీ రూపీస్ అంటండి. టేస్ట్ అయితే చాలా బాగున్నాయి, చాలా ఫ్రెష్గా ఇప్పుడే కోసినట్టు ఉన్నాయండి, గట్టిగా ఉన్నాయి. టేస్ట్ అయితే సూపర్ ఉంది. ఇవి అయితే తినేసాము, కొన్ని అయితే తినేసాను. ఈయనకు ఈయన తిన్నారు, పిల్లలు అయితే అసలు తినలేదండి, వాళ్ళు ఎప్పుడూ తినలేదు అన్నమాట. ఇది నాకైతే చాలా ఇష్టం. ఈయన మ్యాంగోస్ తెమ్మన్నాను, మ్యాంగోస్ లేవని తెచ్చారన్నమాట. నేనైతే హ్యాపీగా తినేసానండి, నాకంటే చాలా ఇష్టం ఈ జాక్ ఫ్రూట్. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేసి చెప్పండి. వీళ్ళు వాళ్ళ పనిలో ఉంటే నేను మటుకి హ్యాపీగా టర్మ్ ఫుల్ చేసేసుకున్నానండి. నాకైతే చాలా ఇష్టము. ఇవి గింజలతో కూడా కూర వండుతారండి మన ఆంధ్రాలో అయితేనే. నేనైతే ఈ గింజలు అయితే ఉడకబెడదామని అనుకుంటున్నాను, ఉడకబెట్టుకుని తినాలి. చాలా అయితే చాలా బాగుంటాయండి గింజలు. పొయ్యిలో వేసుకుని కాల్చుకుంటే మా మా చిన్నప్పుడు పొయ్యిలో వేసుకుని కాల్చుకునే వాళ్ళం అండి మేము. అలాగే చెయ్యాలండి. పొయ్యిలో వేసుకున్న అయితే చాలా అంటే చాలా టేస్ట్ ఉంటాయి. ఉడకపెట్టిన కంటే కూడా పొయ్యిలో వేసుకున్న ఇంకా టేస్ట్ ఉంటాయి. నాకైతే అలాగే ఇష్టమండి. మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ అవి కూడా ఉన్నప్పుడు మేము పొయ్యిలో వేసుకుని కాల్చుకుని తినేవాళ్ళం. నాకైతే చాలా ఇష్టం. మా పిల్లలు అయితే ఇష్టపడరు, నేను మా వారు అయితేనే తిన్నాము. ఇది అయితేనే టూ ఫిఫ్టీ రూపీస్కి పెట్టారు. నాకైతే ఎక్కువ కాస్ట్ అనిపించిందండి. టేస్ట్ అయితే మటుకు చాలా బాగుందండి జాక్ ఫ్రూట్. మనకి టూ ఫిఫ్టీ రూపీస్కి ఏకంగా కాయ వచ్చేస్తుందండి, పెద్ద కాయ. ఇదైతే మరి కాస్ట్ ఎక్కువే అనిపిస్తుంది, కానీ మనకు కావాల్సినప్పుడు కాస్ట్ ఎక్కువైనా ఇంకా తప్పదు కదండి. మన ఆడవాళ్ళు అయితే బేరాలు ఆడతారు, కానీ మగవాళ్ళకి అలాంటిది ఏమి ఉండదు కదండి. ఎంతంటే అంత ఇచ్చేస్తూ ఉంటారు. ఈయనైతే అస్సలు బేరం ఆడరు, అడిగింది ఏంటి ఇచ్చేసి వచ్చేస్తూ ఉంటారు. నేనైతే తినేసారు, వాళ్ళైతే గదిలో వాళ్ళ డాడీతో సొల్లు కబుర్లు చెప్పుకుంటున్నారు, చూపిస్తానండి. అదిగో వాళ్ళైతే గదిలో ఉన్నారు, నేనైతే కిచెన్లో ఉండి తినేస్తున్నాను. మిగిలినవి అయితే ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసాను. ఇవి మార్నింగ్ తిన్న తినదాలే అనేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. Good night.